Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్యతో పెద్దావిడ మాట్లాడిన తర్వాత కావ్య మాటలకి దొంగ పిల్ల అయితే నా మనవణ్ణి బాగా ఏడిపించావన్నమాట అర్థమవుతుంది అని చెప్పి ఇంకా పెద్దావిడ కావ్య తల మీద ఒక మొట్టికాయ వేస్తుంది. ఆ మాటలకి కావ్య సిగ్గుపడుతూ తల కిందకి దించుకొని, ఆయన ఏం చేసినా బాగుంటుంది అమ్మమ్మగారు అని చెప్పి అక్కడి నుంచి కావ్య సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో రాజ్ పైకి వస్తూ ఉండగా కళ్యాణ్ ఒక లెటర్ని, అదేనండోయ్ తను రాసుకున్న కవితని చదువుతూ ఇంకా పదే పదే అప్పుని గుర్తు చేసుకుని దాన్ని నలిపేసి అక్కడే విసిరకొట్టి వెళ్ళిపోతాడు. ఇక కళ్యాణ్ చేసిన పని చూసి రాజ్, ఏంటి వీడు ఆ పేపర్ని అలా విసిరకొట్టాడు, అసలు అందులో ఏముంది అని చెప్పి రాజ్ అక్కడికి వెళ్ళి ఇక కింద పడిపోయిన పేపర్ని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో రాజ్ కళ్యాణ్ రాసిన కవితని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మనసులో అప్పు మీద ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకురా, ఎందుకు నీలోనే నువ్వు ఇంతలా కుమిలిపోతున్నావని చెప్పి రాజ్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ, ఎలా అయినా ఒక అన్నగా నీ ప్రేమని గెలిపిస్తాను, గెలిపించడం కాదు అప్పుకి నీకు పెళ్లి జరిపిస్తాను అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుని అక్కడి నుంచి ఇంకా గదిలోకైతే వెళ్తాడు. గదిలోకి వెళ్ళేసరికి అక్కడ ఇందిరాదేవి రాజ్ కోసం కూర్చుని ఉన్నట్టుగా అనిపిస్తుంది. రాజ్, ఇదేంటి బయట వార్నింగ్ అయిపోయింది, ఇప్పుడు గదిలో కూడా నానమ్మ నాకు క్లాస్ పీకడానికి వచ్చిందా అని చెప్పి లోపలికి అడుగు పెట్టినట్టే పెట్టి వెనక్కి వెళ్తుంటే, రేయ్ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని అరవడంతో, అది అది నానమ్మ నా గది అనుకుని వచ్చేశాను అని చెప్పి రాజ్ కొంచెం ఇబ్బంది పడుతూ మాట్లాడతాడు. రేయ్ బడవ, ఇది నీ గదే, నువ్వు నీ గదిలోకి వచ్చావు చాలు, మరీ ఓవర్ యాక్షన్ ఎక్కువైంది, జరిగిందేందో జరిగిపోయింది, కానీ 3 నెలలు తిరక్కముందే కావ్య కడుపుతో ఉందన్న సంగతి తెలియకపోయిందంటే అస్సలు ఊరుకునేది లేదు, అర్థమవుతుందా? సంవత్సరం కల్లా బాబునో పాపనో నా చేతిలో పెట్టకపోతే ఇద్దరికీ కలిపి ఉంటుంది అని చెప్పి అక్కడి నుంచి పెద్దావిడ వెళ్ళిపోతుంది. ఇక రాజైతే అమ్మయ్య అని గుండెల మీద చేతులు వేసుకుంటాడు. ఇక్కడ చూస్తే కనకం అలాగే కృష్ణమూర్తి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఒక పెళ్లిళ్ళ పేరయ్య వచ్చి ఒక ఫోటోనైతే ఇస్తాడు. చూడండి, ఈ అబ్బాయి మీరనుకున్నట్టుగానే మీ అమ్మాయికి అన్ని విధాలా సరిజోడు.
ఇంకా చెప్పాలి అంటే మీ అమ్మాయి గురించి అన్ని విషయాలు తెలిసినవాడు తనంతట తనే పెళ్లి చేసుకుంటానని ముందుకు వచ్చాడు అని చెప్పడంతో ఒక్కసారిగా కనకం కృష్ణమూర్తి తెగ సంబరపడిపోతారు. ఇంకా ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ పంతులు గారితో, ఏంటండి నిజంగా మీరు చెప్పింది నిజమేనా అని అంటుంటే, అవునమ్మా, మళ్ళీ అతనికి ఎక్కువ టైం కూడా లేదంట, రేపే నిశ్చితార్థం పెట్టుకోవాలని అంటున్నారు అని అంటుంటే దానికి కృష్ణమూర్తి, అదేంటండి అమ్మాయి అబ్బాయి చూసుకోలేదు, ఒకరినొకొకరు ఇష్టం ఉందో లేదో తెలుసుకోకుండా నిశ్చితార్థం అంటే అని అడగడంతో, చూడండి మీ అమ్మాయిని ఆల్రెడీ ఆ అబ్బాయి ఇంతకు ముందే బయట చూశాడంట, మీ అమ్మాయికి కూడా ఒక్కసారి ఫోటో చూపించండి, అంతా ఓకే అనుకుంటేనే నిశ్చితార్థం ఏర్పాట్లు చేసుకుందాం అని చెప్పి ఇక ఆ పెళ్ళిళ్ళ పేరయ్య చెప్పడంతో ఆ మాటలకి కనకం, సరేనండి మేం చూసుకుంటాం, మీరు వెళ్ళండి, రేపు వాళ్ళు ఎన్నింటికి వస్తారు అని అడగడంతో, చూడమ్మా 10:50 నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉందంట, అప్పుడే వచ్చి అమ్మాయిని చూసుకుంటారు, ఒకరికొకరికి ఇష్టమైతే వెంటనే తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోండి అని చెప్పి ఇక అక్కడి నుంచి ఆ పెళ్ళిళ్ళ పేరయ్య వెళ్ళిపోతాడు. కనకమైతే, ఏవండి ఇన్ని రోజుల నుంచి అప్పు ఎన్నో కష్టాలు పడింది, కానీ ఇప్పుడు దాని కష్టాలన్నీ తీరిపోయేలాంటి భర్త దొరికాడు అని చెప్పి ఇక కనకం తెగ సంబరపడిపోతుంది. కృష్ణమూర్తి, చూడు కనకం, ఇలా మాటలతోనే టైం గడపక ముందు ఏర్పాట్లు చూడు, మర్చిపోయాను, అల్లుడు గారికి కావ్యకి కూడా ఫోన్ చేయి అని చెప్పి అక్కడి నుంచి కృష్ణమూర్తి రేపటికి కావలసిన వస్తువులన్నీ తీసుకొస్తానని వెళ్ళిపోతాడు. ఇంతలో అప్పు గదిలో నుంచి బయటికి రావడంతో అప్పుకి కనకం, అప్పు ఒక్కసారి ఫోటో చూడు అని అడగడంతో అప్పు, అమ్మా మొత్తం అంతా విన్నాను, నాకేం మీరు ఫోటో చూపించక్కర్లేదు, అన్ని విధాలుగా మీకు నచ్చితే నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అప్పు మళ్ళీ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఆ మాటలు విన్న కనకం, త్వరలోనే నువ్వు కూడా సంతోషంగా ఉంటావే, ఇక ఇవన్నీ మర్చిపోతావు అని చెప్పి కనకం తన మనసులో అనుకుని కావ్యకైతే ఫోన్ చేస్తుంది. కావ్య రాజులిద్దరూ ఒకరికొకరు వాదించుకుంటూ ఉంటారు అమ్మమ్మగారు అన్న మాట గురించి. చూడండి, 3 నెలలు తిరక్కముందు కడుపుతో ఉండాలి అని అమ్మమ్మగారు కండిషన్ పెట్టారు అంటే ఇక రాజైతే సంవత్సరం కల్లా బాబున పాపన చేతిలో పెట్టమని నాకు కూడా వార్నింగ్ ఇచ్చింది నానమ్మ అని ఇద్దరు చెప్పుకుంటూ అలా సరదాగా మొదలైన గొడవ ఇద్దరి మధ్యలో ప్రేమలాగా దగ్గరవుతుంది. ఇంకా ఇంతలో కావ్యకి ఫోన్ వస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి ఇద్దరు దూరం అవుతారు. అబ్బా, ఈ ఫోన్ ఇప్పుడే రావాలా అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే కావ్య, ఆగండి, మా అమ్మ ఫోన్ చేస్తుంది, మా అమ్మకి కూడా ఈ శుభవార్త చెప్పాలి అని చెప్పడంతో, ఏంటి ఈ విషయాన్ని అందరికీ చెప్తానంటున్నావు, ఎందుకు? వెళ్ళి పేపర్లో పబ్లిసిటీ చేయించు, అప్పుడు ప్రపంచంలో ఉన్న అందరికీ తెలిసిపోతుంది అని రాజ్ అంటుంటే, సరేలేండి ఆగండి అని చెప్పి కావ్య ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మా నీకు శుభవార్త చెప్పాలి అని చెప్పి కావ్య ముందుగా అనడంతో దానికి కనకం, అవును నేను కూడా నీకు శుభవార్త చెప్పడానికే ఫోన్ చేశాను, ముందు ఆ శుభవార్త ఏంటో చెప్పు అని చెప్పి కనకం అడగడంతో, అమ్మా ఇది తర్వాతన్నా చెప్తాను, అసలు నువ్వెందుకు ఫోన్ చేశావో చెప్పు. ఇంకా కావ్య అడిగిన మాటలకి కనకం సంతోషపడుతూ, కావ్య మన అప్పుకి మంచి సంబంధం వచ్చిందే, నువ్వు అల్లుడు గారు ఈరోజు ఇక్కడికి రావాలి అని చెప్పడంతో దానికి కనకం మాటలకి కావ్య చాలా సంతోషిస్తుంది. అమ్మా నిజంగా చాలా మంచి శుభవార్త అని చెప్పి కావ్య చాలా సంతోషిస్తుంది. ఇంతలో కనకం, మరి నువ్వు చెప్పాలనుకున్న శుభవార్త ఏంటి అని అంటూ ఉంటే దానికి కావ్య సిగ్గుపడుతూ, మీ అల్లుడు గారు నేను అని చెప్పి జరిగిందంతా చెప్పడంతో ఒక్కసారిగా కనకం చాలా సంతోషిస్తుంది. పోనీలేమ్మా, ఇన్నాళ్ళకి అల్లుడు గారు నిన్ను అర్థం చేసుకున్నారు, ఇక నుంచైనా మీ ఇద్దరు ఇలాగే సంతోషంగా కాపురం చేసుకోవాలి, త్వరలోనే మాకు ఒక పాపనో బాబునో ఇవ్వాలి అని చెప్పి ఇంకా కనకం సంతోషంగా మాట్లాడి ఫోన్ కట్ చేస్తుంది. ఇదంతా విన్న రాజ్ చాలా ఆనందంగా, ఏంటి మీ అమ్మ ఫోన్ చేయగానే ఒక్కసారిగా అంతా ఉబ్బిపోతున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, ఏవండి మా అప్పుకి మంచి సంబంధం వచ్చిందంట, మనల్ని కూడా అక్కడికి రమ్మని ఫోన్ చేశారు, నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇంతవరకు ఆ అనామిక వల్ల ఎప్పుడు పోలీస్ స్టేషన్లని ఈ గొడవలని వీటితో అప్పు చాలా విసిగిపోయింది, ఇక పెళ్లి చేసుకుని ఇక్కడి నుంచైనా సంతోషంగా ఉంటుంది అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే కావ్య మాటలకి రాజ్ అది మరి వాళ్ళు అని అంటుంటే, నాకు అర్థమైందండి, మీ మనసులో మీరు నన్ను ఏం అడగాలనుకుంటున్నారో అర్థమైంది, కానీ మన అప్పు గురించి అన్నీ తెలిసిన అబ్బాయేనంట, ఇష్టపడి మరీ పెళ్లి చేసుకుంటానని ముందుకు వచ్చాడంట, ఆగండి ఇప్పుడే నేను వెళ్ళి ఇంట్లో అందరికీ చెప్తాను అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి కిందకైతే వెళ్తుంది. రాజ్ ఈ మాటలన్నీ విని చాలా బాధపడుతూ, అదేంటి అప్పు వేరే అతన్ని పెళ్లి చేసుకోవడమేంటి, లేదు వీల్లేదు, ఎలా అయినా సరే ఈ పెళ్లి ఆపాలి, అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరిపించాలి, ఈ విషయాన్ని ఇప్పుడే కళావతితో చెప్తాను అని అనుకుంటూ ఇక రూమ్ గుమ్మం దాకా వస్తాడు. ఉన్నట్టుండి కావ్య కింద నుంచి నవ్వుతూ కనిపించేసరికి రాజ్, లేదు ఇప్పుడు కళావతితో చెప్తే ఇప్పుడిప్పుడే ఆనందంగా ఉన్న కళావతిని మళ్ళీ బాధల్లోకి నెట్టేసినట్టు అనిపిస్తుంది. ఇది కళావతికి చెప్పకూడదు, నేనే దగ్గరుండి కళ్యాణ్ అప్పుల పెళ్లి జరిపించాలి, ఇదంతా నేనే చూసుకోవాలి అని రాజ్ తన మనసులో అనుకుంటాడు. ఇంకా కావ్య అయితే కిందకి వెళ్ళి అత్తయ్య గారు అమ్మమ్మగారు అని చెప్పి వాళ్ళిద్దరినీ చాలా సంతోషంగా పిలుస్తుంటే ఇంతలో రుద్రాణి, ఏంటి మేడం గారి మొహం అంతలా వెలిగిపోతుంది, ఏం జరిగిందో అన్నట్టుగా అలాగే చూస్తుంది. ఇంకా అపర్ణ అయితే, కావ్య ఏమైందమ్మా అని ఇందిరాదేవి అడుగుతూ ఉంటే దానికి కావ్య, అమ్మమ్మగారు మా అప్పుకి మంచి సంబంధం కుదిరిందంట, ఈరోజే వాళ్ళు అప్పుని చూసుకోవడానికి వస్తున్నారంట, ఇప్పుడే అమ్మ ఫోన్ చేసి చెప్పింది, మమ్మల్ని కూడా రమ్మని చెప్పింది, అత్తయ్య గారితో చెప్పి వెళ్దామని అని కావ్య ఇక అపర్ణ వైపు చూస్తుంది. అపర్ణ, వెళ్ళండి, సంతోషంగా వెళ్ళండి, అప్పుకి కూడా పెళ్లి చేసేస్తే ఇక కనకం బాధ్యత తీరిపోయినట్టే అని చెప్పి పెద్దావిడ మాట్లాడుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న రుద్రాణి అయితే, ఏంటి అప్పుకి పెళ్ళైపోతుందా, పీడ విరగడైపోతుంది, దానికి పెళ్ళైపోతే ప్రశాంతంగా ఉండొచ్చు, లేకపోతే ఈ కళ్యాణ్ గాడు ఎక్కడ దాన్ని తగులుకుంటాడేమో అని పదే పదే టెన్షన్తో ఉండవలసి వస్తుంది అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. ఇంతలో స్వప్న కావ్య దగ్గరకొచ్చి, కావ్య ఏమంటున్నావే, మన అప్పుకి పెళ్ళా? అవునక్క, అమ్మ నీకు ఫోన్ చేసిందంట, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదంట అని అంటుంటే, అయ్యో అవునా, ఫోన్ పైన ఛార్జింగ్ పెట్టానే చూసుకోలేదు అని అనడంతో, అక్క అమ్మ నిన్ను నన్ను అక్కడికి తప్పకుండా రమ్మని చెప్పింది అని అంటుంటే స్వప్న, అవునా, ఈరోజు నేను చెకప్కి వెళ్ళాలి, నువ్వు రాజ్ కలిసి వెళ్ళండి, నేను మరొకసారి వెళ్తాలే అని చెప్పి ఇక స్వప్న కావ్యతో చెప్పడంతో వెళ్ళి నేను అమ్మతో మాట్లాడతాను అని చెప్పి అక్కడి నుంచి స్వప్న వెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే పుట్టింటికి వెళ్ళడానికి చాలా సంతోషంగా రెడీ అయిపోతూ ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న కళ్యాణ్ మరింత కృంగిపోతాడు. ఏంటి అప్పుకి పెళ్ళా? ఇప్పుడు అప్పు నాకు శాశ్వతంగా దూరం అయిపోతుంది.
తరువాత నేను అప్పు లేకుండా బ్రతకగలనా అని చెప్పి కళ్యాణ్ రకరకాలుగా ఊహించుకుంటూ ఉంటాడు. ఇంతలో రాజ్ కళ్యాణ్ గదిలోకైతే వెళ్తాడు. కళ్యాణ్ అని అంటుంటే వెంటనే కళ్యాణ్ కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ ఉంటాడు. రేయ్ ఏంట్రా ఇదంతా, అసలు ఎందుకు ఇలా ఉన్నావు, ఏం జరిగింది అని అడగడంతో, అదేం లేదన్నయ్య, వీటన్నింటి నుంచి ఎంత బయటపడాలన్నా పడలేకపోతున్నాను అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటే, రేయ్ ఈ అన్నయ్యకే అబద్ధం చెప్తావా? నాకు తెలుసు నువ్వెందుకు బాధపడుతున్నావో నాకు తెలియదనుకుంటున్నావా? అప్పు నీకు దూరం అయిపోతుందనే కదా ఈ బాధంతా. చూడు కళ్యాణ్, నేనుండగా అట్లాంటిది ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వను. నాకంతా తెలుసు నువ్వు అప్పుని ఎంతలాగా ప్రేమిస్తున్నావో నాకు ఇదిగో ఇదే చెప్పింది అని చెప్పి తన పాకెట్లో నుంచి కళ్యాణ్ రాసిన ఆ కవితని తీసి చూపిస్తాడు. అది అన్నయ్య అని చెప్పి కళ్యాణ్ తడబడుతుంటే, చూడు కళ్యాణ్, నేను నీ అన్నని, నా దగ్గర నీకు మొహమాటమేంటి? చూడు, ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా అప్పుకి నీకు పెళ్లి జరిపించే తీరుతాను. అయినా ఇబ్బందులు ఎందుకు వస్తాయి? ఆల్రెడీ అప్పు కూడా నిన్ను ఇష్టపడింది కదా అని చెప్పి ఇక రాజైతే కళ్యాణ్తో చెప్తుంటే, అది కాదన్నయ్య, అప్పుకి నాకు మధ్యలో సంబంధాన్ని అంటకట్టింది అనామిక. ఇప్పుడు అప్పును నేను పెళ్లి చేసుకుంటే అది నిజమవుతుంది కదా సమాజం అని అంటుంటే, రేయ్ ఏంట్రా సమాజం, ఇంకొకసారి సమాజం గురించి నువ్వు మాట్లాడావంటే మళ్ళీ నువ్వు అప్పుని ప్రేమిస్తున్నావు, మీ ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండాలి, అది నేను కోరుకునేది, అర్థమవుతుందా? నువ్విలా బాధపడుతూ కూర్చోవద్దు సరేనా అని చెప్పి ఇక అక్కడి నుంచి రాజ్ వెళ్తూ వెళ్తూ, రే కళ్యాణ్, అప్పుని నిన్ను ఒక్కటి చెయ్యంది ఈ రాజ్ నిద్రపోడు అని చెప్పి ఇంకా రాజ్ అక్కడి నుంచి వెళ్తుంటే కళ్యాణ్ సంతోషపడుతుంటాడు. రానున్న ఎపిసోడ్స్లో అసలు పెళ్లి సంబంధాన్ని రాజ్ ఎలా చెడగొడతాడు, అలాగే కళ్యాణ్ అప్పుల పెళ్లిని ఏ విధంగా జరిపిస్తాడు, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ అన్నీ మీకు ముందుగా కావాలి అనుకుంటే.